సుధీర్, చూసాం రమేష్ కోచ్ చెప్పిన వ్యాఖ్యలు. ఖచ్చితంగా అవి ఒక స్పోర్ట్స్ ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక బూస్టప్ ఇచ్చే వర్డ్స్ అవి. సో ప్రధాని కూడా ఆ బూస్టప్ ఇచ్చారు, ఖచ్చితంగా మనం రాబోయే రోజుల్లో మెడల్స్ గెలవబోతున్నామని. ఇక్కడ ఒక అంశాన్ని మనం రమేష్ చెప్పిన తర్వాత చూస్తే, ప్రెషర్ అనేది చాలా దేశాల్లో ఉన్న చాలామంది ప్లేయర్స్కి అది ఒక పెను సవాల్. కానీ ఒక కీలక వ్యాఖ్య చేశారు, భారతదేశంలో కష్టాలు అనుభవించిన వాళ్లకు ఈ గేమ్స్లో ప్రెషర్ అనేది అసలు మనం పరిగణించాల్సిన అంశమే కాకుండా పోయింది అని చెప్పి. సో ఆ వర్డ్స్ మనం విన్న తర్వాత అందరూ కూడా మట్టిలో నుంచి వచ్చిన మాణిక్యాలే. ఒక ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే ఒక మేని ముత్యము మనం మాట్లాడుకుంటే నిజామాబాద్కు చెందిన నిఖత్ జరీన్ ఎంత సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చింది, బక్కపలచని అమ్మాయి తన సత్తాను చాటుతూ ఈరోజు olympics కి వెళ్ళబోతూ ఉంది.
Boxing.
ఖచ్చితంగా బాక్సింగ్లో ఎంత బక్కపలచగా ఉంటుంది అంటే ఆ దృఢ సంకల్పం, తన తండ్రి నుంచి వచ్చిన స్ఫూర్తి కూడా, అంటే పేరెంట్స్లో కూడా మార్పు వస్తుంది. ఖచ్చితంగా స్పోర్ట్స్ వైపు కూడా అడుగులు వేయాలి, స్పోర్ట్స్లో కూడా యువత రాణించాలి. ఇంకొక విషయం మనం ఇక్కడ పరిగణలోకి తీసుకుంటే, సో ఇప్పుడు ఉన్న పాపులేషన్లో భారతదేశంలోనే అత్యధిక మంది యువత ఉన్నారు, ప్రపంచంలోనే అత్యధిక మంది యువత ఉన్న దేశం మనది. ఇంకా ఎలాంటి మార్పులు రావాలంటారు? ముందుగా అసలు నిఖిత్ గురించి ఏం చెప్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన కోచ్ ఫేస్లో మనం ఒక స్మైల్ చూసాం, అది కంటిన్యూస్ యాక్చువల్లీ, అది చాలా ఇంపార్టెంట్ అథ్లీట్స్ అందరికీ.
యా,
చూడండి, ఇప్పుడు ఇండియా olympics చరిత్రలో వంశీ 35 మెడల్సే గెలిచింది అని అంటుంటారు, కానీ బట్ చాలామంది సెలబ్రిటీస్ ఇండియన్ నుంచి ఉన్నారు. మీకు ఇప్పుడు ధ్యాన్ చంద్కున్నటువంటి పేరు హాకీలో ఎవరికి లేరు, ప్రపంచం అంతటా కూడా.
ఎవరికి లేదు, రాదు కూడా.
సింధు, నీరజ్ చోప్రా, ఒక పీరియడ్లో ప్రకాష్ పదుకోన్, తర్వాత మీకు కర్ణం మల్లేశ్వరి కూడా పేరు సంపాదించుకుంది.
యా,
లియాండర్ పేస్ ఎన్నో olympics ఆడాడు, ఫస్ట్ 96లో అతడే మెడల్స్ సాధించాడు. సో ఇలా ఇండివిజువల్గా సెలబ్రిటీస్ చాలామంది ఉన్నారు. సో మేబీ మెడల్స్ లేకపోయినా కానీ బట్ ఆ పోడియంలో మాత్రం మెడల్స్ తీసుకున్న వాళ్ళందరూ కూడా చాలా అద్భుతమైనటువంటి.
అంటే ఈరోజు ఈ స్టేజ్కి రావడానికి వారందరూ ఆ రోజు స్టెప్స్ వేసినట్టే.
అన్ఫార్చునేట్లీ పిటి ఉషా లాంటి వాళ్ళు, మిల్కా సింగ్ లాంటి వాళ్ళు జస్ట్ మిస్సింగ్ బై విష్కర్ అంటాం కదా, త్రుటిలో వాళ్ళ అవార్డ్స్ తప్పిపోయినాయి.
Yeah yeah
బట్ అదర్వైజ్ అద్భుతమైనటువంటి స్పోర్ట్స్ పర్సనాలిటీస్ను, పర్సన్స్ను ప్రొడ్యూస్ చేస్తుంది. అందులో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్రికెట్ విషయంలో కూడా టెండూల్కర్ విషయమే మాట్లాడతారంటారు కానీ బట్ ప్రపంచంలో ఇండియా టెస్ట్ మ్యాచెస్లో, వన్ డేస్లో గతంలో విక్టరీ సాధించకపోయినా కానీ బట్ ఇండివిజువల్గా బ్రిలియన్స్ సాధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అలా ఎప్పుడు కూడా నేను అనుకుంటాను ఈ సంవత్సరం కూడా కొంచెం కొత్త మంది చూడవచ్చు. అందులో కొత్త అథ్లీట్స్లో మీరు అన్నట్టుగా నిఖత్ జరీన్ కావచ్చు, because ఆమె recent performance has been fantastic అండి.
fantastic.
నిజామాబాద్ నుంచి వచ్చింది. I still remember 2014లో అగైన్ ఆమెను ఫస్ట్ టైం ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆమె మీద ఒక హాఫ్ అన్ అవర్ డాక్యుమెంటరీ చేశాను నేను Nizamabad వెళ్ళి.
Yeah
అందుకని వాళ్ళ ఫాదర్, వాళ్ళ family, they were all excited when I went there మనకు మాట్లాడినప్పుడు. అప్పటి నుండి ఇప్పటి వరకు మనం అంటాం కదా, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు అన్నట్టు. ఆ పేషెన్స్తో పాటు, ఆ కృషితో పాటు ఆ డిసిప్లిన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఒక స్పోర్ట్స్ పర్సనాలిటీ డెవలప్మెంట్లో ఆ డిసిప్లిన్ కూడా ఆమె క్రమశిక్షణ తోటి పార్టిసిపేట్ చేస్తూ వచ్చింది కనుక ఈరోజు ఒక ఛాంపియన్ అయిపోయింది వరల్డ్లో.
yeah, ఖచ్చితంగా.
అండ్ ఆ డ్రీమ్ olympics లో పార్టిసిపేట్ చేయడం అనేది ఒక డ్రీమ్. ఆ పోడియం పైన నిలబడి మెడల్ సాధించుకునేటటువంటి రోజు నేను అనుకుంటాను నిఖత్ జరీన్కు చాలా దగ్గరలో ఉన్నాయి. లవ్లీనా నుంచి మనం లాస్ట్ టైం చూసాం.
ఆడిన తొలి కామన్వెల్త్లోనే పతకం సాధించింది.
అబ్సల్యూట్. మ్యారీ కోమ్ అఫ్కోర్స్ అందరిని ఇన్స్పైర్ చేస్తూ వచ్చింది బాక్సింగ్లో మనందరికీ తెలుసు.
యా, బాక్సింగ్లో
అండ్ ఇప్పుడు ఒక తెలుగు అమ్మాయిలో సింధుతో పాటు, శ్రీజాతో పాటు, నిఖత్, జ్యోతికాలతో పాటు I think she ఇద్దరు జ్యోతిలు ఉన్నారు.
జ్యోతి, ఇద్దరు జ్యోతిలు ఖచ్చితంగా.
సో she definitely there, ఆ లిస్ట్లో ఆమె ఉంటుంది.
యా
అండ్ నిఖత్కు చాలా 54 కేటగిరీలో. అండ్ వాళ్ళ ఫాదర్ నిన్న చెప్పాడు, నెక్స్ట్ టైం వరకు ఇంకా పెంచే ఛాన్సెస్ కూడా ఉన్నాయని చెప్పి. Because ఇప్పుడు అంత లీన్గా ఏం లేదు.
యా, <laughs> ఖచ్చితంగా భారత్ పంచ్ని చూపించబోతుంది నిఖత్ జరీన్ అనుకోవాలి.
ఆమె ఇప్పుడు పంచు కొట్టిందంటే I think చాలా అబ్సల్యూట్. ఎందుకంటే because ప్రతిసారి కూడా మనం చూస్తున్నాం, ఈ రెజ్లింగ్ వాళ్ళు కానీ వెయిట్ లిఫ్టర్స్ వీళ్ళు ఒక మంచి స్టార్ట్ అందిస్తున్నారు. So I think we can expect a medal from Nikhat అండి ఈ సంవత్సరం.
yeah,
ఆ ఫామ్ అలా ఉంది, ఆ డిసిప్లిన్ తోటి ఆమె ఎదుగుతూ వచ్చింది కనుక I think medal is in the offing.
ఖచ్చితంగా. ఇక జ్యోతికా శ్రీ గురించి కూడా మనం మాట్లాడుకోవాల్సి వస్తే, సో ఎంత ఫెంటాస్టిక్ పర్ఫార్మెన్స్, ఒక చిన్న కుటుంబం నుంచి వచ్చి ఈరోజు వీరందరూ కూడా olympics, ఇంతకుముందు రమేష్ చెప్పినట్టు olympics అంటే ఏదో వెళ్ళామా పార్టిసిపేట్ చేశామా అనే రోజుల నుంచి olympics ఇంతేనా, ఖచ్చితంగా పతకాలు సాధించగలమనే స్ఫూర్తి మన క్రీడాకారుల్లో ఉంది.
Of course I think yeah స్వయంగా రమేష్ కూడా వరంగల్ అతంది.
యా,
వరంగల్ నుంచి వచ్చిన వాళ్ళు ఒక ద్రోణాచార్య అవార్డు అయినారంటే అంత మామూలు విషయం కాదండి. అదే అతనిది కూడా నేను ప్రతిసారి ఆయన కలిసినప్పుడు అంటుంటాను, క్రమశిక్షణ ఏ స్పోర్ట్స్ పర్సన్కైనా కానీ డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ డిసిప్లిన్ లేకపోయినట్లయితే you can't reach that level. ఎంత టాలెంట్ ఉన్నా కానీ, ఎంత పేషెన్స్ ఉన్నా కానీ you need that actually I think. So జ్యోతిలు ఇద్దరిలో కనబడింది. అగైన్ వాళ్ళని కూడా గుంటూరులో టోర్నమెంట్స్ అయినప్పుడు కూడా I covered those tournaments actually. Universities ఆడుతున్నప్పుడు, నేషనల్ టోర్నమెంట్స్ ఆడుతున్నప్పుడు ఇద్దరిలో స్పార్క్ ఉంది. అండ్ వాళ్ళతో పాటు శ్రీజ ఆకుల కూడా ఆమె డెవలప్మెంట్ను కూడా చూస్తూ వచ్చాం మనం. And she's been a brilliant athlete. ఆమెకు ఈవెన్ ఎల్బో ఇంజరీ ఉన్నా కానీ చైనాకు వెళ్ళి చైనాలో ట్రైనింగ్ తీసుకొని వాళ్ళ అపోనెంట్స్ ఎవరంటే 16-17 ఇయర్స్ అగేనెస్ట్ అపోనెంట్స్ ఆడింది ఆమె. ఎందుకంటే కొంచెం ఎనర్జీ లెవెల్ పెరగాలని. ఇప్పుడు ఒలింపియన్స్ అందరు ఎలా ఉంటారంటే కొంచెం 25-30కి దగ్గర ఉన్న వాళ్ళు ఉంటారు. సో వీళ్ళతో ప్రాక్టీస్ చేస్తూ మ్యాచెస్ గెలిచినట్లయితే ప్రాక్టీస్ మ్యాచెస్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతుంటాయి. సో ఇలా తెలుగు అమ్మాయిల నుండి నేను అనుకుంటాను ఈ ఐదుగురు ఆరుగురు నుండి అర డజన్ అమ్మాయిల నుండి I think we can definitely expect 3 medals అలా కనబడుతుంది. అందులో జ్యోతిక రమేష్ చెప్పినట్టుగా 100 మీటర్స్ హర్డిల్స్ అనేది టఫ్, first start అనేది important qualification.
షూర్ అలా. Yeah, so first start important. And తను ఒక రికార్డు కూడా నెలకొల్పబోతున్నారు 100 రికార్డ్స్లో, తనే ఫస్ట్ పార్టిసిపెంట్ కూడా అవ్వబోతున్నారు.
ఒకసారి అబ్సల్యూట్లీ మనకు ధీరజ్ లాంటి ఆర్చర్ కూడా ఉన్నాడు, తెలుగు అబ్బాయి అతను కూడా.
యా యా
సో శరత్ కమల్ కూడా తెలుగు వాడే టేబుల్ టెన్నిస్ విషయం మాట్లాడినట్లయితే.
యా ఈరోజు సుధీర్, నేను ఒక ఆర్టికల్లో ధీరజ్ గురించి చూస్తే తను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, తన తల్లి నగలను కూడా తాకట్టు పెట్టి కోచింగ్కి పంపించి ఒక క్రీడాకారుడిగా తీర్చిదిద్దింది.
వంశీ
నిజంగా చెప్పాలి అంటే తల్లిదండ్రుల ప్రోత్సాహంతో పాటు వాళ్ళు కూడా ఎంతో శ్రమకు వచ్చితే కానీ ఈరోజు
ఆ అవేర్నెస్ వచ్చింది, స్పోర్ట్స్ అవేర్నెస్ ఇప్పుడు వచ్చింది. అంటే తల్లిదండ్రులు కూడా ఎంకరేజ్ చేయడానికి వెనుకకు వెళ్ళటం లేదు. గతంలో ఎలా ఉండేదంటే మెంటాలిటీ పేరెంట్స్ది, స్పోర్ట్స్లో ఆడితే ఏం వస్తుంది అసలు, యాక్చువల్గా క్రికెట్ ఆడితే ఏం వస్తుంది, హాకీ ఆడితే ఏం వస్తుంది. ఇప్పుడు ప్రతి వాళ్ళు క్రికెటర్ కావాలని ఎందుకు కోరుకుంటారు? ఐపీఎల్ లాంటి tournaments they are fetching you lot of money actually.
yeah right. ఇక్కడే మనం ఒక విషయం కూడా మాట్లాడుకోవాలి సుధీర్. ఖచ్చితంగా hmtv కూడా తల్లిదండ్రులకి విద్యతో పాటు ఖచ్చితంగా పిల్లల్లో క్రీడల పట్ల కూడా అవగాహన కల్పించాలనే ఒక ఉద్దేశంతో చాలా కార్యక్రమాలు కూడా చేస్తూ వచ్చాం. ఇప్పుడు కమాన్ ఇండియా అంటూ కూడా yeah
మీరు ఫిట్గా ఉంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఏంది, మీరు ఎన్ని చూడండి, నిన్న రవితో మాట్లాడుతున్నప్పుడు మీరు ధీరజ్ విషయం మాట్లాడారు కదా, అతడు కూడా one of the finest archery coaches అని. స్పోర్ట్స్లో ఎప్పుడు కూడా మనం పార్టిసిపేషన్ ఒకటి ఏంటంటే మనం గెలుస్తాం ఓడిపోతాం అనేది మనం ఎప్పుడు అనకూడదు అంటాడు. Either you win or you learn అంటాడు అసలు.
learn.
సో అది పేరెంట్స్ గమనించాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే ఒక స్పోర్ట్స్ పర్సన్గా అయినా ఇండియాకి రిప్రజెంట్ చేసినా, నేషనల్ లెవెల్లో రిప్రజెంట్ చేసా కానీ చేయకపోయినా కానీ స్పోర్ట్స్ అనేది డెఫినెట్లీ మిమ్మల్ని యాక్టివ్గా ఉంచుతుంది, హెల్తీగా ఉంచుతుంది. సో అది గమనించా కానీ పర్వాలేదు parents actually, because never stop your children from taking part in any sporting event.
Yeah
అది దాంతో బెనిఫిట్స్ ఉంటాయి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కనుక మీరు అన్నట్టుగా త్రూ hmtv ద్వారా again we request parents to స్పోర్ట్స్లో తీసుకురండి. Because
so యాక్చువల్గా ఈరోజు hmtv ఒక ప్రత్యేక బులెటిన్ చేపట్టేందుకు కూడా ఒక ప్రధాన కారణం ఉంది సుధీర్, అది మీకు కూడా తెలుసు. సో కమాన్ ఇండియా అనే ద్వారా క్రీడాకారులను ఉత్సాహపరచడంతో పాటు ఇప్పుడు ఒక నిఖిత్ కానివ్వండి, జ్యోతికా శ్రీ, జ్యోతి, ఇలాంటి మట్టిలో మాణిక్యాలు అందరి స్ఫూర్తిదాయక కథనాలు కూడా అందరికీ తెలియాలి. వాళ్ళను చూసి మరికొంతమంది ఇన్స్పైర్ అయ్యి
చాలామంది ఇప్పుడు దీపికా కుమారి ఆర్చర్ అంటే మన వాళ్ళ father was an auto driver చూడండి, ఆమె కూడా చూడండి.
యా yeah నేను నెక్స్ట్ అదే మీకు చెప్పబోతున్నాను.
అండ్ ఇప్పుడు ఫండింగ్ కూడా ఆయన రవి గారు చెప్పినట్టు గవర్నమెంట్ కూడా చాలా ప్రోత్సాహం కనబరుస్తుందండి. రమేష్ కూడా చెప్పాడు కదా, because మున్పటి అవేర్నెస్ కంటే అట్లా ఖేలో ఇండియా పెట్టారు, తర్వాత ఖేలో ఇండియా నేషనల్ గేమ్స్ తోటి పాటు అది కూడా కంటిన్యూ అవుతుంది.
ఖేలో అని చెప్పి గవర్నమెంట్ ఒక yeah national games.
And they are funding money like water అని చెప్పాడు నిన్న రవి.
Yeah
అంటే దాంతో ఏమవుతుందంటే ఇప్పుడు పేరెంట్స్ కూడా ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది, అంటే మా వాళ్ళు చదువుకున్నా పర్వాలేదు, చదువుకోకున్నా పర్వాలేదు, స్పోర్ట్స్లో రాణించినట్లయితే they will be better in always అని చెప్పి.
yeah
సో ఆ కాన్ఫిడెన్స్ కూడా గవర్నమెంట్ ఇస్తుంది కనుక I think we should appreciate all governments actually.
so కొన్ని మనం స్కూల్స్ కానీ లేదంటే కొంత వాతావరణం చూస్తున్నాం, ఇంకా అంటే ఎలాంటి మార్పులు రావాలంటారు?
మార్పులు ఏం లేదండి, మార్పులు వండర్ఫుల్ టాలెంట్ ఉన్న అథ్లీట్స్ ఉన్నారు, ఇండివిజువల్ బ్రిలియన్స్ చాలా ఉంది. ఇప్పుడు ఫారిన్ కోచెస్ను కూడా అపాయింట్ చేస్తుంది ప్రతిసారి మనం చూస్తూనే ఉన్నాం.
అపాయింట్ చేస్తుంది. Yeah
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హాకీ విషయం మాట్లాడారు కనుక బెల్జియం ఎప్పుడు కూడా ఇండియాకు ఒక థాన్ ఇన్ ఫ్లెష్ లాగా అవుతున్నారు. మీరు 2000 నుండి ముఖేష్ చెప్పినట్టుగా 2016లో ఓడిపోయినప్పుడు క్వార్టర్ ఫైనల్లో బెల్జియం వాజ్ there, తర్వాత ఆస్ట్రేలియా ఓడించింది. ఇప్పుడు ఒక బెల్జియంకు చెందినటువంటి ఒక ఫాల్టన్ కోచ్గా ఉండడం కూడా బెనిఫిట్ అవుతుంది. అంటే ఇండియా is not go, అంటే వెనుకకు పోవటం లేదు. ఫారిన్ కోచెస్ అవసరం ఉంది అని చెప్పి అన్నట్లయితే వాళ్ళని పిలుస్తున్నారు, డబ్బిస్తున్నారు. బ్యాడ్మింటన్లో చూడలేదా, బ్యాడ్మింటన్లో గోపి స్వయంగా కోచ్గా ఉన్నప్పటికీ కూడా we saw Indian ocean coaches.
యా
ఇప్పుడు సింధుకి ఎవరు ట్రైన్ చేస్తున్నారు, స్పెషల్ కోచెస్ని తెప్పించుకుంటున్నారు.
యా రైట్.
సో ఫారిన్ కోచెస్ యొక్క రోల్ కూడా చాలా ఉంది.
ఇక్కడే మీరు ఫారెన్ కోచ్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడే మనం ఇంకొక విషయాన్ని కూడా మాట్లాడుకోవాలి. ఒకప్పుడు భారత క్రికెట్ అంటే విదేశాల నుంచి కోచ్లు వచ్చేవాళ్ళు. ఈరోజు భారతే విదేశాలకి కోచ్లను పంపించే స్థాయికి దిగా మొన్న రాహుల్ ద్రావిడ్ చూడొచ్చు, ఇప్పుడు గౌతమ్ గంభీర్. సో రానున్న రోజుల్లో ఈ olympics క్రీడలకి సంబంధించి కూడా భారత్లో కోచ్లు ఇప్పుడు రమేష్ ఉన్నారు.
Why not? Ramesh ఒక ఇక్కడనే కాదు, చాలా మంది ఇప్పుడు పుల్లెల గోపిచంద్ is out side India కూడా అతను ట్రైనింగ్ ఇస్తుంటాడు, కోచింగ్ ఇస్తుంటాడు, లెక్చర్స్కి వెళ్తూ ఉంటాడు.
సో yeah, సో ఇవన్నీ కూడా ఒక yeah so much
Prakash Padukone is been doing so much service actually బ్యాడ్మింటన్లో, table టెన్నిస్లో ఉన్నారు. చేతన్ ఆనంద్ కూడా బ్యాడ్మింటన్ ప్లేయర్కు ఆఫర్ వచ్చింది, జ్వాలాకు ఆఫర్ వచ్చింది.
ఆఫర్ వచ్చింది.
సాయి ప్రణీత్ అని Olympian ఇప్పుడు లేడు, is now coaching in America, North కరోలినాలో అతను ఒక కాలేజ్లో స్కూల్లో ఒక coaching academy పెట్టి కోచ్ చేస్తున్నాడు.
Yeah, Olympian, yeah, coaching centre school, yeah, coach చేస్తున్నారు.
సో ఇలా ఇండియన్ ప్లేయర్స్ ఆఫ్టర్ రిటైర్మెంట్ తర్వాత కాకుండా ఈవెన్ ఆడుతున్నప్పుడు కూడా వాళ్ళకి అవకాశాలు వస్తున్నాయి. And they are making lot of
ఒక రకంగా చూడాలంటే సుధీర్, మనము మన సాంప్రదాయ ఆటల్ని ఒకసారి మనము చూస్తే విలువిద్య అనేది మనకు మహాభారతాల్లో ఎప్పుడూ మనం చదువుకున్నాం.
absolutely
so అటువంటి విద్య అనేది మధ్యలో కొంత కొరవడిందనే చెప్పాలి. సో ఇప్పుడు మళ్ళీ అటువంటి విద్యలను కూడా స్కూల్లో కూడా ప్రవేశపెడితే రేపు రానున్న రోజుల్లో ఇంకా చాలామంది అథ్లెట్స్ని భారత్ తయారు చేసి ప్రపంచానికి చూపించగలదంటారా?
అంటే అబ్సల్యూట్లీ అండి. అంటే అన్ఫార్చునేట్లీ మీరు అన్నట్టుగా ఇప్పటి వరకు ఆర్చరీలో మెడల్ లేకపోవడం అనేది ఒక దురదృష్టకరమైనటువంటి విషయం. బట్ ఇండియాస్ పర్ఫార్మెన్స్ మీకు వరల్డ్ ఛాంపియన్షిప్స్లో చూసా కానీ, వరల్డ్ కప్స్లో చూసా, లేకుంటే ఏషియన్ లెవెల్ టోర్నమెంట్స్లో, కామన్వెల్త్లో they have been rocking everywhere actually.
Yeah,
Deepika Kumari number 1 ఆర్చర్గా కూడా పేరు తెచ్చుకుంది. నెంబర్ 1 ఆర్చర్గా olympics లో కూడా పార్టిసిపేట్ చేసింది 2016లో. మనం అన్నాం కదా, ఇప్పుడు ఎంత టాలెంట్ ఉన్నా కానీ బిట్ ఆఫ్ లక్ అనేది మీకు బిగ్ అకేషన్స్లో చాలా ఇంపార్టెంట్ అండి.
లక్ అనేది కూడా కొన్ని కొన్నిసార్లు యా
సో ఆ లక్ నేను అనుకుంటాను ఫేవర్ చేయటం లేదు కానీ, బట్ ఇప్పుడు ఉన్నటువంటి టీం కూడా తరుణ్దీప్ రాయ్ కానివ్వండి, దీపికా కుమారి కానీ, అంకిత, ధీరజ్, వీళ్ళందరూ కూడా వండర్ఫుల్ టాలెంటెడ్ ఆర్చర్స్ అండి. అండ్ ఇప్పుడు I think ఆర్చరీలో నేను అనుకుంటాను ఇండియా బోనీ కొట్టేలాగా కనబడుతుంది. Because Deepika Kumari I think మంచి ఫామ్లో కూడా ఉంది. I think we can also expect మీరు అన్నట్టుగా ఆర్చరీలో ఒక మెడల్ ఈసారి అంటే ఆ లాస్ట్ 7కి యాడ్ అయ్యేలాగా కనబడుతుంది మనకు.
ఖచ్చితంగా యాడ్ అవుతుందనే ఆశిద్దాం. రైట్, ఇంకొకటి మనం ఇక్కడ ఎక్కువగా మనం మాట్లాడుకుంటే క్రికెట్ అనగానే చాలామంది కంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారందరికీ కూడా తెలుసు, ఆ క్రికెటర్స్ను కూడా గుర్తుపట్టగలుగుతున్నారు. సో క్రికెట్ని ఒక మతంలాగా కూడా మనం ఇక్కడ భావిస్తూ ఉంటాం. సో ఆ క్రికెటర్స్ని గాడ్స్ లాగా భావిస్తూ ఉంటారు. సో అంతటి ప్రాచుర్యం పొందిన క్రికెట్ తర్వాత ఇప్పుడు ఈ olympics లో ఒక నీరజ్ చోప్రా మెడల్ సాధించిన తర్వాత నిఖత్ జరీన్ వీళ్ళందరూ కూడా మట్టిలో మాణిక్యాలు అందరూ ఇప్పుడు వెలుగులోకి వచ్చిన తర్వాత ఇంకా రానున్న రోజుల్లో ఇటువంటి క్రీడల వైపు కూడా ఎక్కువ మంది ఆసక్తి చూపుతారు అనటంలో ఎటువంటి సందేహం లేదు.
అంటే ఒకటి వంశీ, ఇక్కడ మనం ఇంపార్టెంట్ థింగ్ ఏం మాట్లాడాలి అంటే, ఇప్పుడు చూడండి ఇండియన్ మీరు క్రికెట్ ఇంక్లూడ్ చేశారు కనుక క్రికెటర్గా పేరు తెచ్చుకోవాలి అంటే మీరు డొమెస్టిక్ క్రికెట్ ఆడే అవసరం కూడా లేదు. First class cricketer IPL చాలు, ఐపీఎల్ లాంటి ప్లాట్ఫామ్ సరిపోతాయి.
yeah, ఐపీఎల్
సో అలాగే ఏమైనా ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ ముందుకు వచ్చి టీటీది స్టార్ట్ చేశారు, బ్యాడ్మింటన్ లీగ్ స్టార్ట్ చేశారు, హాకీ లీగ్ అనేది కూడా ఉండింది అసలు యాక్చువల్గా.
యా, ఖచ్చితంగా
అలా స్పెషల్ లీగ్స్ ఒకవేళ వచ్చినట్లయితే పేరెంట్స్కి కూడా అరే మాకు ఇండియాకి రిప్రజెంట్ చేయకున్నా పర్వాలేదు, దీంట్లో ఆడితే సరిపోతుంది. ఇప్పుడు ఐపీఎల్లో ఆడేటటువంటి క్రికెటర్స్ ఇండియన్ క్రికెటర్స్ అంటే కూడా పాపులర్గా ఉన్నారు చాలామంది, అంటే ఈక్వల్గా పేరు తెచ్చుకున్నారు.
పాపులర్ అవుతున్నారు. Yeah, three
At the end of the day కావాల్సింది ఏంటంటే money, name and fame and money of course at the end of the day మీకు అది కూడా చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా వస్తుంది కూడా.
name and fame. Yeah, important.
సో అటువంటి లీగ్స్ కూడా నేను అనుకుంటాను చాలా చాలా వచ్చినట్లయితే, because you know ఇప్పుడు యూరోప్లో ఏమవుతుందంటే లీగ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు చూడండి World Cup, FIFA World Cup కూడా ఎవ్రీ 4 years జరుగుతుంది, యూరోపియన్ ఛాంపియన్షిప్ 4 years అవుతుంది. ఇప్పుడు యూరో మొన్న ఎండ్ అయిపోయింది, మళ్ళీ రేపటి నుండి జూలై ఆగస్ట్ 1 నుండి again they get involved in లాలీగాలో, premier లీగ్స్లో వాళ్ళు స్టార్ట్ అవుతుంది. 1 year వరకు కొనసాగుతూనే ఉంటాయి ఈ టోర్నమెంట్స్ అసలు.
Yeah, tournament కొనసాగుతుంది.
సో ఇక్కడ కూడా స్టాపేజ్ అనేది ఉండకూడదు అసలు యాక్చువల్గా.
ఓకే,
ఉండకుండా కంటిన్యూస్గా టోర్నమెంట్స్లో పార్టిసిపేట్ చేసే అవకాశం గిట్ట ఇండియన్ అథ్లీట్స్కు లభించినట్లయితే you can sharpen your skills, actually hone your skills, and అప్పుడు డిఫరెన్స్ అనేది వేరే రకంగా ఉంటుంది.
వస్తే
So I think those days are very near. అన్నిట్లలో కూడా లీగ్ స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఇంతకుముందు మీకు ఆర్చరీకి చాలా చాలా స్పాన్సర్స్ వస్తున్నారు. అందుకనే ఆర్చర్స్ వరల్డ్ లెవెల్ ఒక మంచి పేరు సంపాదించి, ఓన్లీ ఒలింపిక్ మెడల్ అనేది ఇప్పటివరకు రాలేదన్నటువంటి ఒక అది ఉంది, కానీ that's not very far అండి.
వరల్డ్ లెవెల్లో ఒక మంచి పేరు రాలేదు.
అంటే 2012 olympics కూడా దీపిక ఉన్నప్పుడు టీమ్ ఈవెంట్లో
సో యాక్చువల్గా సుధీర్, మన డిఎన్ఏలోనే ఆ క్రీడకు సంబంధించిన నైపుణ్యం అనేది ఉంది. జస్ట్ కొంచెం పదును పెడితే ఈ olympics.
అబ్సల్యూట్లీ అండి. I think ఈ olympics ప్యారిస్లో నేను అనుకుంటాను one medal from archery definitely India expect చేయొచ్చు అనేది. మేబీ ఫ్రమ్ తరుణ్ దీప్ నుంచి కావచ్చు, దీపికా నుంచి, ధీరజ్ విషయం మాట్లాడాము, Ankita, one is definitely in the offing for India పక్క.
సో ఒకసారి తరుణ్ దీప్, ఇప్పుడు మీరు మాట్లాడారు కాబట్టి తరుణ్ దీప్ గురించి మాట్లాడితే 2004 నుంచి
2004లో స్టార్ట్ చేశాడు తన జర్నీ, 2008లో ఆడలేదు, మళ్ళీ 2012 నుండి ఆడుతూ వచ్చాడు.
ఆ 2000 యా
సచ్ సిక్కిం నుంచి చాలా తక్కువ మంది, అంటే మెయిన్గా అక్కడి నుంచే వస్తుంటారు మన నార్త్ ఈస్ట్.
అక్కడి నుంచి వస్తుంటారు.
అతడు కూడా చాలా పట్టుదలలో ఉన్నటువంటి ఆర్చర్. అండ్ పర్సనల్గా కూడా అతన్ని నేను చాలాసార్లు దూరదర్శన్లో చాలా టోర్నమెంట్స్ కవర్ చేస్తున్నప్పుడు ఆర్చరీ టోర్నమెంట్స్ లైవ్గా వాళ్ళే చేసేది.
ఓకే,
I had the opportunity to interact with him also on many occasions actually, and is a very good archer, experience ఉంది. నేను అనుకుంటాను అతడు ఫర్ ఎగ్జాంపుల్ ఇండివిజువల్గా మెడల్ సాధించకున్నా కానీ అతని యొక్క ఎక్స్పీరియన్స్ టీం, అతని ప్రజెన్స్ అనేది టీంలో that can Boost others అండి. అబ్సల్యూట్లీ. I think
ఒక్కసారి paris olympics గురించే మనం మాట్లాడుకుంటే ఆ రింగులు ఏవైతే ఉన్నాయో, సో ఆ రింగుల గురించి కానీ అక్కడ జరిగే సంగ్రామం గురించి కానీ యావత్ ప్రపంచాన్ని ఎదురు చూస్తుంది.
10,555 I think athletes from 206 countries, 320+ మీకు గోల్డ్ మెడల్స్ ఉంటాయి అందులో.
yeah, 206. Yeah,
And America has been dominant, మీకు మొదటి నుంచి కూడా చూసినట్లయితే అమెరికా టాప్లో ఉంటారు.
ఖచ్చితంగా.
అండ్ ఇండియా మేబీ ఇప్పుడు 10-10లో లేకపోవచ్చు కానీ but a day will come when India will be in the list of first 10 also I think.
రైట్ సుధీర్, right Sudheer, మనం మళ్ళీ కంటిన్యూ చేద్దాము. ఇంకా కమాన్ ఇండియా అంటూ hmtv పిలుపునిస్తోంది. ఈ నేపథ్యంలోనే అథ్లెట్స్కు ప్రోత్సాహంతో పాటు రానున్న రోజుల్లో భావితరాలు కూడా ఖచ్చితంగా ఈ క్రీడల వైపు రావాలి.
దేశంలోనే కాదు ప్రపంచ వినువీధుల్లో కూడా భారత కీర్తి పతాకం అనేది రెపరెపలాడాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you Sudheer మీ అనాలిసిస్కు.
Thank you.
మీరు చెప్పినట్టుగా ఒకటి కాదు, రెండు కాదు, ప్రతిసారి కూడా స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ భారత్ ముందుకు వెళ్తుంది. ఈసారి
ఇప్పుడు డబుల్ ఫిగర్స్లోనే మొత్తం టోటల్లో ఉన్నా కానీ ట్రిపుల్ ఫిగర్కు కూడా చాలా దగ్గరలోనే ఉంది olympics.
యా, తొందరలోనే యా right, ఖచ్చితంగా ఆ మార్కును త్వరలోనే సాధించబోతున్నాం.
మేము ఇప్పుడు కాకుండా అమెరికాలో జరిగే olympics వరకు I think that will reach.
ఇది ఇవాల్టి కమాన్ ఇండియా. చూస్తూనే ఉండండి hmtv.